తెలుగు చిత్ర స్టామినాను విశ్వవ్యాప్తం చేసిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. ఎస్ఎస్ రాజమౌళితో సినిమాలు చేయాలని టాలీవుడ్లోని హీరోలందరూ కోరుకుంటారు. ఈ టాప్ డైరెక్టర్ త్రిబుల్ ఆర్ తర్వాత తన కొత్త చిత్రాన్ని సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్నట్లు చాలా రోజుల క్రితమే వెల్లడించడం జరిగింది. అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. ఇక అంచనాలకు అనుగుణంగా ఈ సినిమా కథను తయారు చేసినట్లు ఇప్పటికే తెలిసిందే. దీని బాధ్యతను తన తండ్రి అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారికి అప్పగించడంతో ఆయన చాలా రోజుల నుంచి ఈ మూవీ కథపై పనిచేశారు. ఇటీవలే స్క్రిప్ట్ను కూడా పూర్తి చేసినట్లు ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. హై రేంజ్ కాంబినేషన్ కావడంతో మహేష్ రాజమౌళి ప్రాజెక్టు గురించి ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ మూవీ స్టోరీ ఇదేనంటూ ఇప్పటికే కొన్ని వార్తలు తెరపైకి వచ్చాయి. అయితే ఈ చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ స్టోరీతో రాబోతుందని రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు ఇటీవల వెల్లడించడం జరిగింది. త్వరలోనే దీన్ని అధికారికంగా మొదలు పెట్టబోతున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. ఈ సినిమా టైటిల్స్ గురించి చాలా చర్చలే జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రానికి రెండు టైటిల్స్లో ఏదో ఒకటి పెట్టాలనుకున్నారట. ఈ మూవీకి మహారాజా అండ్ చక్రవర్తి అనే టైటిల్స్ను పరిశీలిస్తున్నారు. అన్ని భాషలకు సెట్ అయ్యేలా ఉంటుందని కారణంతోనే వీటిలో ఏదో ఒకటి ఫైనలైజ్ చేయాలని తెలిసిందే. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రాబోతుందని సమాచారం. టైటిల్స్ విషయంలో రాజమౌళి రూటే వేరని మనకు తెలిసిందే. సింహాద్రి, బాహుబలి, త్రిబుల్ ఆర్, మగధీర వంటి యూనిక్ టైటిల్స్ పెడుతుంటారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్, రీచ్ ప్రెజెన్స్ ఉండేలా ఈ సినిమా కోసం ప్రముఖ హాలీవుడ్ స్టూడియోతో చేతులు కలిపేందుకు రాజమౌళి ఎదురు చూస్తున్నట్టు తెలిసిందే. ఇక ఇదే కనుక నిజమైతే ఈ మూవీకి హాలీవుడ్లో కూడా భారీగా మార్కెటింగ్ జరుగుతుందని చెప్పుకోవచ్చును. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి గారు సంగీతాన్ని అందించనున్నారు. ఈ సినిమా టైటిల్స్లో మహారాజా అండ్ చక్రవర్తిలో ఏది బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై మహేష్ బాబు.